నవంబర్ 30వ తారీఖున బెంగాల్లో ఆధునిక వైజ్ఞానిక శాస్త్ర పితామహుడు, fatherofmodernscience అయిన జగదీశచంద్రబోస్ ఉదయించగా, తెలుగుదేశంలో నవ్యాంధ్ర సాహిత్యానికి యుగకర్త అయిన గురజాడ అప్పారావు అస్తమించాడు. జగదీశచంద్రబోస్ 164వ జయంతి, గురజాడ అప్పారావు 107వ వర్ధంతి సందర్భంగా ఆ మహామహులు ఇరువురికి ఘన నివాళులర్పిద్దాం. ఇతరుల్ని పొగడడం అంటే తెలియని ఆంగ్ల మహాకవి జార్జ్ బెర్నార్డ్ షా తన రచనలను బోస్కు కానుకగా ఇస్తూ జీవశాస్త్రసింహ అని కొనియాడిన సర్ జగదీశచంద్రబోస్ గురించి ఈ శ్రవణ సందేశంలో తెలుసుకుందాం. ప్రసిద్ధి పొందిన వృక్ష శరీర ధర్మశాస్త్రవేత్త, plantphysiologist, భౌతిక శాస్త్రం, వృక్షశాస్త్రం, రేడియోసైన్స్, ఆర్కియాలజీ వంటి వివిధ రంగాలలో అవిరళ కృషి సల్పిన విశేష ప్రజ్ఞావంతుడు, నిష్ణాతుడైన రచయితగా బెంగాలీ సైన్స్ ఫిక్షన్ మార్గదర్శకుడు, పరిశోధన ఫలితాలను వ్యాపారాత్మకంగా వాడుకోవడానికి నిరాకరించిన నిస్వార్థపరుడైన ఆదర్శ శాస్త్రవేత్త, సత్యాగ్రహ ప్రభావం ఎలా ఉంటుందో గాంధీజీ కంటే ముందే బ్రిటిష్ వాళ్లకు రుచి చూపించిన పట్టుదల గల ధీరుడు జగదీశచంద్రబోస్. 1858వ సంవత్సరం నవంబర్ 30వ తారీఖున భగవాన్ చంద్రబోస్, బామాసుందరి అనే పుణ్య దంపతులకు నేడు బంగ్లాదేశ్లో ఉన్న నాటి బెంగాల్లోని మైమెన్ సింగ్ అనే ప్రాంతంలో సంపన్నుల కుటుంబంలో జగదీశచంద్రబోస్ జన్మించాడు. తండ్రి భగవాన్ చంద్రబోస్ బ్రిటిష్ ప్రభుత్వంలో డిప్యూటీ మేజిస్ట్రేట్ స్థాయి ఉన్నతాధికారి. తన కుమారుని ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో కాకుండా బెంగాలీ బడిలో చేర్పించి మాతృభాష, జాతి, భారతీయ సంస్కృతి పట్టుబడేటట్లు చేశాడు. ఉన్నత విద్య కోసం సెయింట్ జేవియర్ కాలేజీలో చేరి భౌతిక శాస్త్రంలో బిఏ పాస్ అయిన బోస్ వైద్యుడు కాదలిసి లండన్ విశ్వవిద్యాలయానికి వెళ్ళాడు. ఆరోగ్యం సరిపడక సైన్స్నే ఎంచుకుని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చేరాడు బోస్. ఈ విధంగా సైన్సేరా అన్నిటికీ మూలం అన్నట్లు బోస్ జీవితం సైన్స్మయమైంది. సైన్సేరా అన్నిటికీ మూలం, ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. సైన్సేరా అన్నిటికీ మూలం, మానవులే సైన్స్ అన్నది సృజించిరిరా, లోకమంత సైన్సులోనే ఉన్నదనిరిరా. విజ్ఞానము చక్కగా నేర్చినవాడే జ్ఞానవంతుడు, మేధావంతుడు, ధనవంతుడురా. సైన్సేరా అన్నిటికీ మూలం.
చిన్న చిన్న మొక్కలలో సైన్స్ ఉన్నదిరా, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో సైన్స్ ఉన్నదిరా, విద్యార్థికి జగమంతా సైన్సే గదరా, ఆ సైన్సును బాగా నేర్చుట కర్తవ్యమురా, సైన్సేరా అన్నిటికీ మూలం, నేర్చుకున్న సైన్సును ఉపయోగపెట్టుమురా, మానవాళి అభివృద్ధికి పాటుపడుమురా, కొండలైన పిండియవును బాంబులు వేస్తే అయ్యో కూలిపోవు మానవాళి, ఇది తెలియకుంటే సైన్సేరా అన్నిటికీ మూలం, ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం, సైన్సేరా అన్నిటికీ మూలం. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోని క్రీస్తు కళాశాలలో ప్రకృతి శాస్త్రాలు చదివి ఉత్తీర్ణుడయ్యాడు బోస్. లండన్ విశ్వవిద్యాలయం నుండి BSc పట్టా పొందాడు. విద్యుదయస్కాంత తరంగాల గురించి పరిశోధనలు చేస్తుండగా ఆయన దృష్టి జీవశాస్త్రం వైపు మళ్ళింది. జీవశాస్త్రంలో పెద్ద విభాగమైన వృక్షశాస్త్రంలో జగదీశచంద్రబోస్ గావించిన పరిశోధనలు విప్లవాత్మకమైనవి. 1884లో కేంబ్రిడ్జ్ పట్టా పుచ్చుకొని భారత్కు వచ్చిన బోస్ కలకత్తాలోని ప్రతిష్టాత్మక ప్రెసిడెన్సీ కళాశాలలో ప్రొఫెసర్గా చేరాడు. అయితే సగం జీతంతో తాత్కాలిక ప్రాతిపదికన ఈ ఉద్యోగం చేయాలని మెలికపెట్టారు ఆంగ్లేయ అధికారులు. శ్వేతజాతీయులకు మాత్రం పూర్తి వేతనం ఇచ్చి అదే స్థాయి ఉద్యోగం చేస్తున్న భారతీయులకు మాత్రం జాతి వివక్షతతో సగం జీతం. ఆత్మాభిమాని అయిన బోస్ సగం వేతనాన్ని తీసుకోవడానికి నిరాకరించి నిరసన తెలియజేస్తూ ఉచితంగా విద్యార్థులకు బోధన చేస్తూ తన పరిశోధనలు కొనసాగించాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 3 ఏళ్ల పాటు అహింసా మార్గంలో సత్యాగ్రహ పోరాటం చేసి బ్రిటిష్ వాళ్లకు గాంధీజీ చేయబోయే సత్యాగ్రహోద్యమాన్ని ముందుగానే రుచి చూపించాడు జగదీశచంద్రబోస్. ఆయన బోధన నాణ్యత, నిబద్ధత గుర్తించిన కళాశాల అధికారులు బోస్ ఆత్మీయాభిమానానికి తల వంచి 3 ఏళ్ల బకాయిలను పూర్తిగా చెల్లిస్తూ ఆయన నియామకాన్ని శాశ్వతం చేశారు. అలా బ్రిటిషోళ్ళు భారతీయుల ఎడల ప్రదర్శించిన వివక్షతను సత్యాగ్రహంతో తిప్పికొట్టాడు జగదీశచంద్రబోస్. 1895లో రేడియో తరంగాలు కనిపెట్టి ఎలాంటి తీగ లేకుండా కొంత దూరం వార్తా ప్రసారం చేసి చూపించాడు బోస్.
ఈ రేడియో తరంగాల పరిశోధనలు విజ్ఞాన శాస్త్రాన్ని ఒక మలుపు తిప్పాయి. రేడియో ఆప్టిక్స్కి మూలపురుషుడై రేడియో సిగ్నల్స్ను గుర్తించడానికి అర్ధవాహక జంక్షన్ను మొదటిసారిగా వాడింది జగదీష్ చంద్రబోసే. లండన్లో ప్రయోగాలు చేసి వైర్లెస్ పరిజ్ఞానాన్ని ఆవిష్కరించి రేడియో కనుగొన్న బోస్ ప్రజలకు అందుబాటులో ఉండాలని పేటెంట్ తీసుకోలేదు. తన పరిశోధనలు వ్యాపారాత్మక ప్రయోజనాలకు వాడుకోకుండా ఆ పరిశోధనల ఆధారంగా ఇతర శాస్త్రవేత్తల మరిన్ని ఆవిష్కరణలకు దారితీయాలనే ఉద్దేశంతో బహిర్గతం చేశాడు బోస్. రేడియో తరంగాల పరిశోధనలు అలా వెల్లడించవద్దని, పేటెంట్ తీసుకొని కోట్లాది డాలర్లు సంపాదించవచ్చని, దానిలో సగభాగం ఇస్తానని అత్యంత ధనవంతుడు, టెలిగ్రాఫ్ రంగంలో గొప్ప పారిశ్రామికవేత్త అయిన ఓ పెద్ద మనిషి, ఆయన majorStephenFlood అంటారు, బోస్ని అభ్యర్థించాడు. కాళ్లావేళ్లా పడ్డాడు. నా పరిశోధనలు, నా దీక్ష వ్యాపారం చేయడానికి, డబ్బు సంపాదించడానికి కానే కాదు. నేను సాధించదలుచుకున్న లక్ష్య సాధనకే సమయం సరిపోవడం లేదు. ఆ డబ్బు నేనేం చేసుకుంటాను అని అతని అభ్యర్థనను నిర్ద్వంద్వంగా తిరస్కరించిన నిష్కామయోగి, నిస్వార్థపరుడు, ప్రజోపయోగ జీవి జగదీశచంద్రబోస్. పేటెంట్ తీసుకోకుండా రేడియో తరంగాల పరిశోధనలు ఎలా బహిర్గతం చేయడం వల్ల బోస్ రేడియో కనుగొన్నవాడుగా ప్రపంచానికి తెలియలేదు. ఆ పరిశోధన ఫలితాలు వాడుకున్న మార్కొని రేడియో కనిపెట్టిన వాడుగా ప్రపంచంలో నిలిచిపోయాడు. ఇవాళ రేడియో కనుగొన్నది ఎవరంటే మార్కొని అంటున్నారు కానీ జగదీశచంద్రబోస్ అనడం లేదు. బోస్ నిస్వార్థానికి, తన పరిశోధనలు ఇతర శాస్త్రవేత్తల మరిన్ని ఆవిష్కరణలకు ఉపయోగపడాలి అనే తపనకు ఇదా ఫలితం. కానీ న్యూయార్క్కు చెందిన అంతర్జాతీయ సంస్థ అయిన Institute of Electrical and Electronics Engineers, ఈ సంస్థ వారు జగదీష్ చంద్రబోస్ను రేడియో విజ్ఞాన పితామహునిగా, fatherOfRadioScience అంటున్నారు. ఎందుకంటే రేడియో సాంకేతికతను గురించి ప్రథమంగా తెలియజేసిన వాడు బోస్ కాబట్టి. వైర్లెస్ని మార్కొని హస్తగతం చేసుకున్నా జగదీశచంద్రబోస్ మొక్కలపై, చెట్లపై, రాళ్లపై చేసిన విశ్వవిఖ్యాత పరిశోధనలో ఆయనకు విశ్వఖ్యాతిని ఆర్జించి పెట్టాయి. బోస్ biophysics రంగంలో శాస్త్రవేత్త అయినప్పటికీ ఆయన మొక్కలను బాగా అధ్యయనం చేసి వృక్షభౌతిక శాస్త్రంలో అద్భుతమైన ఆవిష్కరణలు చేశాడు. జగదీశచంద్రబోస్ 1901 సంవత్సరం మొక్కలలోని ప్రాణశక్తిని గమనించాడు. మొక్కలు మనలాగే ప్రాణులని, వాటికి కూడా నాడీ వ్యవస్థ ఉందని తాను రూపొందించిన పరికరం క్రెస్కోగ్రాఫ్ ఉపయోగించి మొక్కల కణజాలంలో కదలికలను పరిశీలించి వివిధ పరిస్థితుల్లో మొక్కలు ఎలా స్పందిస్తాయో పరిశోధనాత్మకంగా నిరూపించాడు. తద్వారా జంతువుల, వృక్షాల కణజాలాల్లో సమాంతర ఆవిష్కరణలు చేశాడు. మొక్కలకు కూడా హృదయమున్నదని, ప్రాణకోటి వలె అవి సుఖదుఖాలు అనుభవిస్తాయని, ప్రేమ, ఆప్యాయత, బాధ, సంతోషం ఇవన్నీ అనుభవించే స్పందనలున్నాయని నిరూపించి విశ్వమానవుడిగా చరిత్రలో నిలిచిపోయాడు జగదీశచంద్రబోస్. ఈ సందర్భంగా చంద్రంగారి చెట్టు శతకంలోని పద్యం: స్పందనములుండు సంవేదనములుండు, స్పందనములుండు సంవేదనములుండు, చెట్ల కనుచు రుజువు చేసియుండే చాలా ఏళ్ల క్రితమే జగదీశచంద్రబోస్. చెట్టు తల్లి మహిమ చెప్పతరమే. కలువపూలు పగలు ముకుళించుకొని రాత్రివేళ వికసించడం, వృక్షాలలో వేళ్లు భూమిలోకి, కొమ్మలు ఆకులు సూర్యునికి అభిముఖంగా ఆకాశం వైపు పెరగడానికి గల కారణాలు బోస్ కనుగొన్నాడు. బోస్ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కలకత్తాలో తన పేరు మీద ఒక పరిశోధనా సంస్థను స్థాపించగా ఆ సంస్థ దేశ విదేశాల విద్యార్థులకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. నేడు ఆ సంస్థను బోస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా పిలుస్తున్నారు. బోస్ గొప్ప రచయిత. 1896లో రచించిన the story of missing అనే నవలను చదివి ఈయనను father of Bengali science fiction అన్నారు. 1902లో రచించిన సజీవ నిర్జీవ పదార్థాల్లో స్పందన, response in the living and non living అనే గ్రంథం, 1926లో వెలువరించిన మొక్కల నాడీమండల వ్యవస్థ, the nervous mechanism of plants అనే గ్రంథం బోసుకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. జగదీశచంద్రబోస్ విశేష ప్రతిభను, ప్రజ్ఞా పాటవాలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం 1917లో ఈయనను సర్ బిరుదుతో నైట్హుడ్ పురస్కారాన్ని అందజేసింది. కలకత్తా విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ సైన్స్తో, లండన్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. 1920లో ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీగా బోస్ ఎన్నికయ్యాడు. ఈ గౌరవం పొందిన తొలి భారతీయ శాస్త్రవేత్త ఈయనే. ఈ విధంగా రేడియో తరంగాల గూర్చి, మొక్కల జీవన విధానం గూర్చి అవిరళ కృషి సల్పి ఎన్నో పరిశోధనలు చేసి నూతన విషయాలు ఆవిష్కరించి ఎన్నో అపూర్వ గ్రంథాలు రచించి జ్ఞాన శాస్త్రవేత్తగా అఖండ కీర్తినార్జించిన సర్ జగదీశచంద్రబోస్ 1937వ సంవత్సరం నవంబర్ 23వ తేదీన నేడు బీహార్లో ఉన్న గిరిది అనే చోట 79వ ఏట హృద్రోగంతో పరమపదించాడు. ఆయన స్ఫూర్తిని అందుకొని ఆ మార్గంలో నడిచి సమాజానికి ఉపయోగపడే కొత్త విషయాలను వెలుగులోకి తీసుకురావడమే మనం ఆయనకు ఇచ్చే ఘన నివాళి. జై హింద్.